సార్వభౌమాయ మంగళం.
నమో వేదాదివిద్యాయ మేఘశ్యామలమూర్తయే.
లక్ష్మీ సమేత లక్ష్మీ
భూరవిల్లినివాస లక్ష్మీ స్వామి మంగళం. లక్ష్మీ లక్ష్మీ అంధకర్పూర నీరాందర్శయామి.
వంశధార నదీ తీరే భవ్య మందిరవాసనే బోరు నివాస లక్ష్మీ స్వామి మంగళం.
లక్ష్మీ లక్ష్మీనాథ సుందరాభ్యో
ఆనందకర్పూరాన్ని సాలగ్రామ రాజాధిరాజాయ
సమే కామాన్ కామకామాయ కామేశ్వరో వై కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం బ్రహ్మ ఓం తద్వాయు ఓం సాధన ఓం సత్యం ఓం సర్వం ఓం నమః.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. పర్యాప్యానంతరాయ సర్వస్తోమోత్తరాత్రతో సర్వస్యాప్తై సర్వస్యై సర్వమేవ ఆనందకర్పూరానీరాందర్శ్యామి చక్రమాచార్యామి చాముండామి ఆనందయామి
గీతం శ్రావయామి వాద్యం ఘోషయామి అశ్వానారాయణామి
సమస్త రాజోపచారాన్ని సమర్పయామి. సాలగ్రామ
లక్ష్మీ లక్ష్మీ స్వామివారి
కరిష్యసి తులసి స్వామి.
అపహార్షేష అకాల సర్వ్యాన్మానం సమస్త పాపక్షేకం శ్రీ లక్ష్మీ సమేత లక్ష్మీ
శుభగం శుభం శుభగం శుభం
శుభం శుభం.
గోవిందా గోవిందా శ్రీ లక్ష్మీ నరసింహ గోవిందా
గోవిందా. గోవిందా. ఆపద ముక్కులవాడ అనాథరక్షక గోవింద
గోవింద.
స్వామికి పానకం అంటే ఇష్టం అండి స్వామి.
Radha Manohar స్వామి వారికి జై.
దేవుడు ఉన్నాడు కదా. పర్లేదు సార్.
కింద కూర్చోండి బాబు, చెప్తాను.
ఏమొద్దు, చక్కగా చక్కగా కింద కూర్చోండి. మీకు ఎవరికైనా ఇబ్బంది అయితే పైన కూర్చోండి.
పెద్దజీయర్ వారు మాట్లాడారు. పెద్దజీయర్ వారు వచ్చారు మొదట్లో. 3 రోజులు ఉన్నారు ఇక్కడ. ఉంటూ ప్రచారం చేస్తూ ఇప్పుడు అప్పుడు నేర్చుకున్న కృష్ణాష్టమి అప్పుడు నేర్చుకున్నాను. మూడో తరగతి నేర్చుకున్న కృష్ణాష్టమి పెద్దజీయర్ వారు కవిగారు. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళా చిరంజీవి వారు సందర్శించిన తర్వాత మొదట్లో మళ్ళీ ఇక్కడ రావడం, ఇక్కడి నుంచి గారా శ్రీకి మొట్టమొదటి ప్రచారం చేయడం మన నేను కూడా పాదాయన శ్రీకృష్ణ చిరంజీవి వారు. ఆ తర్వాత పాదయాత్ర ఒరిస్సా వరకు వెళ్ళినప్పుడు పాదయాత్ర వెళ్ళినప్పుడు కవిట్లో ఉన్నాను. కవిట్లో ఉండి అక్కడి గ్రామం తీసుకెళ్ళాను. అక్కడికి వచ్చారు ఆయన చిరంజీవి వారు. మా నాన్నగారు అష్టాక్ష యాగం 57లో 17 చేస్తే బదరీ వెళ్ళారు నాన్నగారు. ఆ రోజు ఏ సదుపాయాలు రోజు 57లో వెళ్ళారు. 1957లో మా నాన్నగారు వెళ్ళారు అష్టాక్ష యాగంకి. బదరీ 50 మైళ్ళు నడుచు కర్ర ముళ్ళు కర్ర పట్టుకుని నడుచుకుని వెళ్ళి వచ్చారు. అప్పుడు నేను 8 ఏళ్ళు పిల్లలు.
ప్రసాద్ ప్రసాద్ ఆనంద్ ప్రసాద్.
అది అక్కడ వెళ్ళిపోతామా ఇంటికి చల్లగా ఉంటుంది.
అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. కులముయు నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి, ఉనికియు నీవే విఠలుడానా, ఉనికియు నీవే విఠలుడానా, వెనక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష. గోవిందా గోవిందా గోవిందా. గోరవల్లి గ్రామం ఏ మండలం వస్తుంది? గారమండలం. అయితే గారమండలంలో నేను కారిపేట ఉందా? ఎంత దూరం?
కారిపేట ఎక్కడ ఉంది?
కారిపేట.
కారిపేట ఇక్కడ కదా, పోలాకి.
కారిపేటకి గీతా జయంతికి వచ్చాను. చిత్రం ఏంటంటే ఈ 6 నెలలు ఇది మూడోసారి శ్రీకాకుళం జిల్లా, నాలుగోసారి.
ఆ జిల్లా చాలా అదృష్టం.
అంటే ఈ నరసింహస్వామి వచ్చి 650 ఏళ్ళ.
అవునండి, చాలా పురాతనమైంది.
చాలా పురాతనం కదా.
స్వామి తాటిరేకుల్లో ఉన్నప్పుడు తాటిపాకలు ఉండే స్వామికి కలెక్టర్ గారు గుర్రం మీద వెళ్తుండేవాళ్ళు.
ప్రసాదం
అర్చక స్వామి ఏంటంటే కలెక్టర్ గారు పెద్దవాళ్ళు, ఆయన కోరితే ఆలయ నిర్మాణం చేస్తారని చెప్పి అనుకునేవాళ్ళు.
వెళ్ళమ్మా.
తీరా పూజ కూర్చున్నారు, గుర్రాలు వెళ్ళిపోతున్నారు, కలెక్టర్ వెళ్ళిపోతున్నారు.
సాయం చేయండి.
పూజ చేస్తూ వెళ్ళి నాయనా అని కేకేస్తారు కలెక్టర్ గారు, వినపడలేదు చెప్పండి. రాత్రి కల్లో నా భక్తుడు నీకు బోరోల్లో కేకేస్తే పదకొండు వచ్చినవయ్యా అని చెప్పి కలెక్టర్ గారు కల్లో వచ్చి తెల్లవారు వచ్చారు స్వామి గారు. కలెక్టర్ గారు నిజమేనా? నిజమే. అయితే కట్టిస్తాను దేవాలయం. దేవాలయం కట్టించారు ఆయన ఆ రోజుల్లో. మొదటి తాటి రేకులు ఉండే నరసింహస్వామి.
ఆరు దేవాలయాలు కట్టించారు.
నరసింహస్వామి ఇక్కడ మరో విశేషం ఏంటంటే విష్ణుమూర్తి వైష్ణవ దుర్గ కూడా పక్కన ఉంటుంది. ఈ దేవాలయం ఎప్పుడు ఉందో పక్కన ఆతాళ లక్ష్మీ పక్కన
వెనక
తాళతీవయ్యారా విష్ణు వైష్ణవి దుర్గ. ఈ స్వామి ఎప్పుడు వెలిసారో అప్పటి నుంచి ఆవిడ ఉంది. దసరా 9 రోజులు ఉత్సవాలు చేసుకుంటాం. ఇక్కడ ఉగాదికి పంచాంగ శ్రవణం, అక్షయ సింహాస అక్షయ చతుర్థికి అభిషేకాలు, జ్యేష్ఠమాసం కళ్యాణం, ఆషాఢం జగన్నాథ స్వామి రథోత్సవం ఉంది. దసరాకి విజయదశమి అమ్మ ప్రసాదం, దీపావళి నాడు నరకాసుర వధ, నరకాసుర వధ చేస్తూ దీపావళి అభిషేకం చేసుకోండి. ధనుర్మాసం 4 రోజులు భజన అవుతుంది. 4 రోజులు కూడా నగసంగీతం చేస్తారు.
నాన్న ఆనంద్
ఆ చేస్తూ ముక్కోటి ఏకాదశి నాడు ఇంచుమించుగా 24 గంటల భజన చేస్తారు.
నేను అందరు ప్రసాదం తీసుకున్నాను.
అప్పటి జరుగుతుంది.
ప్రసాదం ఏంటంటే ప్రసాదం స్వామివారి ప్రసాదం
వాళ్ళు తీసుకెళ్ళినారు. మన వాళ్ళు ఆర్ట్ ఆఫ్ లివింగ్లో కూడా వచ్చారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ వస్తారు, చూస్తే సంతోషమే.
ఇస్తానన్నా
వచ్చారు, ఊరంతా భజన చేసుకుంటే కూర్చున్నారు. 2 అవర్స్ వెయిట్ చేస్తారు ఉన్నారు కదా పని చేస్తారు. అలా ప్రశాంతంగా ఉంది కూర్చున్నారు, 2 గంటల కాలం కూర్చున్నారు. వాళ్ళు కారం అంటే పడదు, పులిహోర అంటే పడదు. అది చేస్తే 2 సార్లు చేస్తుంది పులిహోర తిన్నారు. రష్యన్స్ రష్యా వాళ్ళు
ఆ పాపం వాళ్ళ కారం తినలేదు రష్యా వాళ్ళు.
తినలేరు. కానీ వాళ్ళేమో ఇక్కడ బాగా ఇక్కడ ఉండి ఇక్కడ కొండ తీసుకెళ్ళాం.
ప్రసాదం. ధ్రువంతే రాజానో ధ్రువంతే ఓం బృహస్పతి ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
గోవిందా అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ
గోవింద
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
ఇక్కడ ఎవరు?
జగన్నాథ స్వామి,
జగన్నాథ స్వామి.
అరే అరే ఎలా రా
జగన్నాథుడు
జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి. కానీ అందరూ అప్పటి వాళ్ళేనా?
అప్పుడు వాళ్ళే ఎప్పటి నుంచి ఉంది. ఇవేంటంటే సన్నిధిలో ఈ జగన్నాథ స్వామి ఒక పక్కన ఉండేది. అప్పుడు నేనేం చేశాను, ఈ మధ్య నేను ఆ అపరాధాలు నిర్మాణం చేసేసి జగన్నాథ స్వామి తీసుకొచ్చాము, ఆ లక్ష్మీదేవి పెట్టాము.
మంచి పని కదా
ఆ తర్వాత రండి అక్కడ గుడ్డు మహేష్ దుర్గా
ఉపాలయాలు ఉపాలయాలు
అది. ఎంత చిన్న గుడి, దీనికి మళ్ళీ వాహనాలు, మండపం, మీ ఓపిక.
ఎందుకంటే
వాహనం అంటే 150 ఏళ్ళు అయింది వాహనం తయారై. 150 సంవత్సరాలు అయింది గరుడ వాహనం. మీకు ఉన్నాయి కానీ అలాంటి గరుడ వాహనం ఈ మూర్తి అక్కడ లేదు.
తిరుపతి వాళ్ళు అడిగారండి.
ఉన్న విగ్రహం అక్కడ కానీ ఈ బిల్డింగ్ అక్కడ లేదు.
తిరుపతి వాళ్ళు అడిగారండి మళ్ళీ.
ఇలాగే ఉండేది మా గోపాల స్వామికి.
అడిగారు మాకు చెక్కతో ఉండి
బరువు అండి, 9 మంది పళ్ళని కవర్లో వేస్తున్నాను.
ఇటు గరుడని నీవెక్కినది, ఇటు గరుడని నీవెక్కినది, పటపట దిక్కులు బగ్గన బగిలే, ఇటు గరుడని నీవెక్కినది. నాన్న చక్కగా చిన్న రథం, ఇలా ఓపిక చూడు, అక్కడ వాహనం.
ఇదిగో వాహనం, అది వాహనం, అది వాహనం.
పల్లకి
ఇక్కడ అమ్మవారు మొదటి గోడలో ఉండేది, గోడలో ఉండేది. శ్రీకూర్మం వెళ్తాం, శ్రీకూర్మం కూడా ప్రదర్శన చేస్తే గోడలో ఉండేది, అలాగే అక్కడే ఇలాగే ఉండేది. అయితే అందరూ పూజ చేసి పిల్లలు చెప్పి ముందు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. ఇక్కడ 100-150 పిల్లలు వస్తారు. దసరాలో 120 మంది పిల్లలు వస్తారు. ఈ పక్క పక్క హెడ్లు వేస్తాం. 2 పూట్ల చక్కగా పూజ చేసుకుంటారు, లలిత సహస్రనామం పూజ చేసుకుంటారు.
స్వామి
వారెవరు?
మా నాన్నగారు ఆయన, మా నాన్నగారు కన్నరాజు ఇక్కడ రాజగోపాల్ కన్నరాజు ఇక్కడ ఉద్ధారం చేసిన మొదట ఆయన దేవాలయం ప్రారంభించి వీళ్ళందరినీ మోటివేట్ చేసిన వాడు ఆయన.
మీ నాన్నగారు రాజగోపాలాచార్యులు.
ఈ వైకుంఠ ఏకాదశి
ఆయన బద్రీ వెళ్ళారు. బద్రీ వెళ్ళి 6 అష్టాక్ష 50 ఏళ్ళు అక్షాశాఖ పాల్గొన్నారు ఆయన జీరువారితో పాటు. అప్పుడు ఏ సదుపాయం లేని రోజుల్లో
గదజీ స్వామి వారితో
కలిజీరు వారితో ఆ విశ్వాసంతో ఆయన మళ్ళీ వచ్చారు.
గ్రామస్తులందరూ కలిసి
కలిజీరు 3 రోజులు ఇక్కడ ఉన్నారు. అప్పుడు మీ మండపాలు ఏం లేవు, మీరు మన కూర్చొని మండపం ఉండేది. మండపం చుట్టూ టెంట్ కట్టుకుని అక్కడ 3 రోజులు ఉన్నారు ఆయన. ఉంటూ ఈ ఏరియాలో ప్రచారం చేస్తారు. లక్ష్మీ పూజ శుక్రవారం లక్ష్మీ పూజ చేయడం వ్యవస్థ అంతా కూడా ఆయన ఆ రోజు పరిచయం. ఆ తర్వాత రామకృష్ణ స్తంభాలు, పునర్వసు పునర్వసు స్తంభం, ప్రతి స్తంభం. అలా శ్రీకూర్మ స్తంభం ఉంది ఇక్కడ, శ్రీకాకుళంలో స్తంభం, శ్రీకాకుళంలో ఒక స్తంభం ఉంది, కోటేశ్వర ఉంది, శ్రీకూర్మంలో ఒకటి ఉంది.
రామకోట
అలాగా 27 పునర్వసులు ప్రారంభించి పునర్వసు ఇక్కడ పూజ చేయడము, నెక్స్ట్ మళ్ళీ పునర్వసు అక్కడ స్టార్ట్ చేయడం, ఇక్కడ పూర్తి అక్కడ స్టార్ట్. అలాగా 108 ఆశయ సింహాచలం నేపాల్లో చేశారు. బరంపూర్ జైల్లో పెట్టారు, రాజమండ్రి జైల్లో ఉంది స్తంభం, రామస్తంభాలు బరంపూర్ జైల్లో ఉంది, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంది, నేపాల్లో పెట్టి నేపాల్లో కూడా చేసి లాస్ట్ నేపాల్ చేస్తే నేపాల్ కూడా చేసుకొచ్చారు.
జైల్లో వింటున్నావా?
108 స్తంభాలు ఆయన పునర్వసు పునర్వసు.
అలా పెద్దలెందరో మన కోసం అంత తపస్సు చేస్తే మనం ఎలా ఉన్నాం నాన్న? సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ దుర్గామాయికి.
రండి.
నేను చేస్తాను, నిలబడండి, వెళ్ళండి
రాదే
దాసు
వెళ్ళండి, మీరు అందరూ వెళ్ళండి బాబు, మీరు
మావాడు కూడా ఇస్కాన్ మొత్తం స్టార్ట్ చేసిన రాజమండ్రిలో వాడు ఆనంద్.
శివ వెనక్కి వచ్చేవా? నేను ఫోటో
శివశంకర్ కొంచెం వెనక్కి పెట్టుకోండి. సుఖం.
ఇంకొకసారి
గోవిందా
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 అమ్మా ఇటు చూడమ్మా.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
గోవిందా.
ఓకే.
జగత్గురు.
వీడు నా రెండో కొడుకు, పెద్ద కొడుకు వీడు మనవాడు. బీటెక్ చేస్తాడు, ఇంకా ఉద్యోగం
కానీ మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది.
మీకు నరసన్నపేట పేరు లేకపోతే మీతో ఇంకా కొంతసేపు గడిపితే బాగుంటుంది మాకు.
నాన్న బ్యాగ్ చూసేలా.
ఇంకా కొంతసేపు ఇంకా గడపాలని అనిపిస్తుంది.
కొంతసేపు గడిపితే బాగుంటుంది అనిపిస్తుంది.
కానీ పాపం మనం వాళ్ళకి మాట ఇచ్చాం కదా, బాగుండదు. వాళ్ళకు మనం వాళ్ళ కోసం వచ్చి ఇది మధ్యలో మనం పెట్టుకున్నాం కదా.
అంటే ఇది రాష్ట్రం
రమేష్ వెళ్ళలేదురా? సార్
మీ పేరు ఏమిటి?
సీతారామస్వామి.
ఒకసారి రండి.
ఆరవెల్లి సీతారామ స్వామి.
సీతారామస్వామి గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
నన్ను ఒక్క 3 సార్లు కీర్తన చేసి వెళ్దాం.
చేయండి కూర్చో.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare,
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ్ స్వామి జై జగన్నాథ్.
జై జగన్నాథ్ జై జగన్నాథ్ జై జగన్నాథ్ స్వామి జై జగన్నాథ్.
జై బలదేవ జై సుభద్ర
జై బలదేవ జై సుభద్ర,
జై బలదేవ జై సుభద్ర.
జై బలదేవ జై సుభద్ర.
జగన్నాథ స్వామి నయన పదగామి
జగన్నాథ స్వామి నయన పదగామి,
నయన పదగామి భవాతు మే.
నయన పదగామి భవతు మే.
జై జగన్నాథ్ జై జగన్నాథ్
జై జగన్నాథ్ జై జగన్నాథ్
జై బలదేవ జై సుభద్ర.
జై బలదేవ జై సుభద్ర.
నమస్తే నరసింహాయ
నమస్తే నరసింహాయ
ప్రహ్లాద హ్లాద దాయునే
ప్రహ్లాదాయునే
హిరణ్యకాశి పూర్వక్ష శీలటంకాన కాలాయే హితో నరసింహ పరతో నరసింహ యతో యతో యామి తతో నరసింహ బాహిర్ నరసింహ హృదయే నరసింహ నరసింహమదిం శరణాం ప్రపద్యే తవ కరకమలవరే నఖాం అద్భుత శృంగా లలిత హిరణ్యకశిపు తనుభృంగా కేశవధృత నరహరి రూప కేశవధృత నరహరి రూప జయ జగదీశ హరే
జయ జగదీశ హరే
జయ జగదీశ హరే
జయ జగదీశ హరే
స్వామి జయ జగదీశ హరే
స్వామి జయ జగదీశ హరే.
నరసింహదేవ్ జయ నరసింహదేవ్ లక్ష్మీ నరసింహ జయ లక్ష్మీ నరసింహ
లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ
యోగ నరసింహ జయ యోగ నరసింహ
యోగ నరసింహ యోగ నరసింహ
ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ ప్రభుపద జయ ప్రభుపద గురుదేవ జయ గురుదేవ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి బోల్.
సమస్త భక్త విఘ్న వినాశక శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की, భక్తరాజ్ ప్రహ్లాద్ మహారాజ్ की, శ్రీల ప్రభుపాద్ की. గోవిందా గోవిందా. నాన్న ఇది కృష్ణుడిది బృందావనంది వాసన ముక్కు ప్రసాదం తల్లి.
లక్ష్మీ నృసింహ మమదేవి కరావలంబం.
శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే
మణినింద పుణ్యమూర్తే.
నిన్న నరసింహ జయంతి అవడం ఏమిటి, ఇవాళ మళ్ళీ ఇంకో నరసింహస్వామి మాకు దర్శనం అవడం ఏమిటి?
మీరు అభిషేకం చేస్తారు పూర్తిగాను. నరసింహస్వామికి అభిషేకం
అభిషేకం, స్రవణ కలశ అభిషేకం.
ఆనంద్, ఈ ఆనందం కలిగజేసినందుకు ధన్యవాదాలు నాన్న.
జై గోవింద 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 గోవింద.
గోవిందా గోవిందా గోవిందా. నాన్న యంగబాయ్ ఎలారా? ఏం పేరు నాన్న?
పవన్ కుమార్.
పవన్ కుమార్.
ఓ పవనాత్మజ ఓ ఘనుడా, ఓ పవనాత్మజ ఓ ఘనుడా, బాపు బాపనగా పరగితిగా,
చిలకడికి వేశారు, అర్చకు వేయమని.
పెట్టి పెట్టి.
ఓ పవనాత్మజ ఓ.
బాబు
నీకు మెల్ల కూడా పవన రాధాకృష్ణ.
పవన
ఓ దశముఖార, నీకు వచ్చిందా? అన్నకి ఇచ్చానా? పిల్లలందరికీ వచ్చింది కదా, వెరీ గుడ్ నాన్న.
వచ్చి వచ్చి అందరికి వచ్చి.
మీ అందరికీ ఒక విశేషమైనటువంటి ప్రసాదం. మామూలుగా తినే ప్రసాదాలు అందరు ఇస్తారు, కానీ ఈ ప్రసాదం వేరు. అడేడు వెళ్ళిపోయాడా పక్కడు? అందరూ కట్టండి మళ్ళీ నాన్న. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా.
గోవింద.
నాన్న శివశంకర్ అది ఆపేసేసి వాటర్ బాటిల్.
రైట్.